హాయ్ అండి అందరికీ, welcome to the Mahesh show. Recent గా రిలీజ్ అయిన War 2 Coolie movies box office దగ్గర ఏ విధమైనటువంటి కలెక్షన్ సాధించాయి, వీకెండ్ వరకు అంటే సండే వరకు ఈ 4 డేస్ లో ఏ మూవీ రోజుకి ఎంత కలెక్ట్ చేసింది, ఇండియా వైడ్ ఎంత కలెక్ట్ చేసింది, ఓవర్సీస్ లో ఎంత కలెక్ట్ చేసింది, వరల్డ్ వైడ్ ఎంత కలెక్ట్ చేసింది, day by day side by side ప్రతిదీ కూడా ఈ వీడియోలో మీకు చెప్తాను. మీరు కనుక మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. వీడియోలోకి వెళ్లే ముందు అందరికీ ఒక మాట, నేను ఏ హీరోకి ప్రత్యేకించి అభిమానం కాదు, ఏ మూవీకి ఫేవర్ గా మాట్లాడనేది కాదు. మన దగ్గర ఉన్న కలెక్షన్స్ బట్టి కలెక్షన్స్ ప్రకారంగానే ఏ మూవీ విన్ అయింది, ఏ మూవీ అడ్లో ఉందనే చెప్తాను తప్ప ఎవరు పర్సనల్ గా తీసుకోకండి. మీ ఒపీనియన్ కూడా కామెంట్లో చెప్పండి, ఏ మూవీ క్లియర్ విన్ అనేది ఈ కలెక్షన్ చూసిన తర్వాత. Okay, first of all day 1, day 2, day 3, day 4 ఎంత కలెక్ట్ చేస్తుందో చూద్దాం. డే 1 వచ్చేసి war 2 మూవీ 52 కోట్లు కలెక్ట్ చేస్తే Coolie మూవీ 65 కోట్లు కలెక్ట్ చేసింది. అంటే డే 1 లోనే 13 క్రోర్స్ హెడ్ ఉంది Coolie మూవీ. డే 2 చూసుకుంటే war 2 57 కోట్లు కలెక్ట్ చేస్తే Coolie మూవీ వచ్చేసి 54 కోట్లు కలెక్ట్ చేసింది. అంటే ఇక్కడ మళ్ళీ డే 2కి వచ్చేసరికి war 2 అనేది హెడ్ ఉంది Coolie మీద. ఇక డే 3 చూసుకుంటే war 2 33 కోట్లు కలెక్ట్ చేస్తే Coolie మూవీ ఏకంగా 39 కోట్లు కలెక్ట్ చేసింది. అంటే దాదాపుగా 6 కోట్లు మళ్ళీ Coolie మూవీ థర్డ్ డేకి టాప్ లో ఉంది. ఇక డే 4 చూసుకుంటే war 2 మూవీ 32 కోట్లు కలెక్ట్ చేస్తే Coolie మూవీ వచ్చేసి 35 కోట్లు కలెక్ట్ చేసింది. అంటే డే 4 లో కూడా 2-3 క్రోర్స్ అనేది Coolie మూవీ అడ్డు ఉంది. ఓవరాల్ గా ఈ 4 డేస్ లో డే 2 తప్ప మిగతా 3 డేస్ కూడా Coolie మూవీ అడ్డు ఉంది కలెక్షన్స్ పరంగా. ఇప్పుడు ఇండియా నెట్ అండ్ గ్రాస్ పరంగా చూద్దాం. ఇండియాలో వచ్చిన గ్రాస్ పరంగా war 2 మూవీ 208 కోట్లు కలెక్ట్ చేస్తే 4 డేస్ కి కలిపి Coolie మూవీ వచ్చేసి 230 కోట్లు కలెక్ట్ చేసింది. అంటే దాదాపుగా 22 క్రోర్స్ హెడ్ ఉంది Coolie మూవీ war 2తో పోలిస్తే గ్రాస్ పరంగా. ఇక నెట్ కలెక్షన్స్ పరంగా చూస్తే ఈ 4 డేస్ లో ఇండియాలోని 174 క్రోర్స్ కలెక్ట్ చేసింది war 2 మూవీ. Coolie మూవీ అయితే 194 క్రోర్స్ కలెక్ట్ చేసింది. అంటే ఇక్కడ కూడా నెట్ పరంగా కూడా Coolie మూవీ దాదాపుగా 90 క్రోర్స్ అనేది హెడ్ ఉంది. ఇకపోతే ఓవర్సీస్ లో చూసుకుంటే war 2 మూవీ 60 కోట్లు కలెక్ట్ చేస్తే Coolie మూవీ ఏకంగా 154 కోట్లు కలెక్ట్ చేసింది. అంటే చూడండి క్లియర్ గా ఓవర్సీస్ లో Coolie మూవీ ఎంత డామినేట్ చేసిందో war 2ని. 94 క్రోర్స్ హెడ్ ఉంది war 2 మీద Coolie మూవీ. ఓవర్సీస్ లో మాత్రం ఫుల్ డామినేషన్ చేసింది war 2ని Coolie మూవీ. ఇకపోతే వరల్డ్ వైడ్ గా war 2 మూవీ వచ్చేసి 268 కోట్లు కలెక్ట్ చేస్తే Coolie మూవీ ఏకంగా 385 కోట్లు కలెక్ట్ చేసింది. చూడండి 116 కోట్లు హెడ్ ఉంది Coolie మూవీ war 2తో పోలిస్తే. ఈ 4 డేస్ కలెక్షన్స్ మాత్రమే, ఫ్యూచర్ లో మారచ్చు, war 2కి ఇంకా కలెక్షన్స్ పెరగచ్చు, Coolieకి తగ్గొచ్చు, ఏమైనా జరగచ్చు. వీకెండ్ విన్నర్ అయితే మాత్రం డెఫినెట్ గా Coolie మూవీ 116 కోట్లు ఎక్కువ కలెక్ట్ చేసింది. ఇక రీజన్ వైజ్ చూసుకుంటే Hindi Belt లో చాలా స్ట్రాంగ్ గా ఉంది war 2. ఎందుకంటే దాదాపుగా Hindi Belt లోనే ఈ 4 డేస్ కి 126 కోట్లు కలెక్ట్ చేసింది. తమిళ రీజన్ కి వచ్చేసి Coolie movie better than strong ఉంది war 2తో పోలిస్తే. ఎలాగంటే ఒక్క తమిళ్లోనే 128 కోట్లు కలెక్ట్ చేసిందంటే Coolie మూవీ ఒకసారి ఆలోచించండి ఎంత స్ట్రాంగ్ ఉందో. అక్కడ Coolieకి లేదు Hindi Belt లో, ఇక్కడ తమిళ్లోని war 2కి లేదు. Coolieకి ఇంకా హిందీలో 20 క్రోర్స్ దాకా వచ్చింది, బట్ ఇక్కడ అది కూడా రాలేదు war 2కి. అంత డామినేషన్ చేసింది war 2 మూవీని Coolie. ఈ అబ్బా కలెక్షన్స్ అంటే ఇలా వచ్చే కలెక్షన్స్. ఈ కలెక్షన్స్ పరంగా అయితే క్లియర్ విన్నర్ డెఫినెట్లీ Coolie అనే చెప్పాలి. war 2ని మనం ఏ విధంగా తీసుకోలేం, కలెక్షన్స్ పరంగా చెప్తున్నాను నేను, ఎవరు పర్సనల్గా తీసుకోవద్దు. ఫ్యూచర్లో మారొచ్చు, war 2కి ఇంకా బెటర్ కలెక్షన్ రావచ్చు. బాలీవుడ్ బెల్ట్ Hindi belt ఎక్కువ కాబట్టి ఫ్యూచర్లో కలెక్షన్స్ పెరిగే అవకాశం దానికి ఎక్కువ ఉంది. మన సైడ్ ఇంకా తగ్గుతూ ఉంటాయి కూలీకి అలాగనమాట. బట్ ప్రెసెంట్ 4 days వీకెండ్లో మాత్రం కూలీ మూవీ క్లియర్గా డామినేషన్ చేసింది, క్లియర్ విన్ అనే చెప్పాలి. మీకేమనిపించింది ఈ రెండు సినిమాల్లో, మీకు ఏది క్లియర్ విన్నర్ అనిపించింది అనేది కామెంట్లో చెప్పండి. ఓకే, కాకపోతే ఒకటే, war 2 మూవీస్కి ఎందుకంత తక్కువ కలెక్షన్స్ వస్తున్నాయి? కూలీ మూవీ చాలా బాగోలేదని చెప్పారు కదా, చాలా మందికి Coolie movie flop and talk వచ్చింది, war 2 కొంచెం బెటర్ ఉందన్న అని చెప్పారు. బట్ వార్ 2కి కలెక్షన్స్ ఎందుకు తక్కువ వస్తున్నాయి అంటే రజనీకాంత్ మేనియా అలా పనిచేసింది అంటే ఓవర్సీస్లో అయితే డామినేషన్ ఉంది, కానీ ఇండియా బెల్ట్లో కూడా కాస్త కోస్త కూలీ హెడ్ ఉంది కదా. ఒక డే 2 కలెక్షన్ తీసేస్తే మిగతా ఎవ్రీడే కూడా ప్రతి చోట కూడా కూలీ 1 or 2 క్రో అని హెడ్ ఉంది. కారణం ఏంటి? ఎన్టీఆర్ దేవరా మూవీకి ఒక తెలుగు సినిమాని డబ్ చేసి ఆల్ లాంగ్వేజ్ రిలీజ్ చేస్తే 172 క్రో వచ్చింది పర్ డే, డే 1కి. హృతిక్ రోషన్ మూవీస్ కూడా వస్తే డే 1 100 క్రోర్స్ పక్కువ వస్తాయి. మరి ఇద్దరు పెద్ద హీరోలు ఉన్న ఈ మూవీకి ఎందుకు ఇంత తక్కువ కలెక్షన్ వస్తున్నాయి అంటేనండి, కంటెంట్ ఉండాలి సినిమాలో, సినిమాలో కంటెంట్ ఉంటే వస్తాయి. First of all content miss అయింది. అండ్ సెకండ్ వన్ వచ్చేసి రెండు పెద్ద సినిమాలు ఒక రోజు క్లాస్ అవ్వకూడదు. మినిమం 1 వీక్ గ్యాప్ తీసుకొని ఉంటే కలెక్షన్స్ అయితే ఎలా ఉండవు, ఆ సినిమాకి ఎలా ఉండవు, ఈ సినిమాకి ఎలా ఉండవు. 1 వీక్ గ్యాప్ తీసుకుని ఉంటే సరిపోయేది. బట్ ఒకే రోజు అవడం వల్ల కలెక్షన్స్ రెండింటిని సర్దుకోవాల్సి వచ్చింది అంతే ఆడియన్స్. బట్ అప్పటికే టాక్ అనేది బయటకు వచ్చేస్తుంది కదా, ఫస్ట్ డే ఫస్ట్ షో పడగానే టాక్ అనేది బయటకు వచ్చేస్తుంది. ఆడియన్స్ ఇంట్రెస్ట్ పెట్టరు సినిమాకి, రెండు బాగాలేదు అంటున్నారు, ఎందుకులే ఓటీటీకి వచ్చాక చూసుకుందన్న మైండ్ సెట్ వస్తుంది జనాలకి ఇప్పుడు. సో మెయిన్ రీజన్ అయితే ఇది. ఓకే, ఈ వీడియో మీకు నచ్చితే వీడియోని అయితే లైక్ చేయండి. మీరు కనుక ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, చేసుకుంటారని అనుకుంటాను. Thank you guys, thanks for watching. This is Mahesh signing off. Jai Hind.